ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati updates స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ దర్శనాల సమాచారానికి స్వాగతం. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి రెండవ తేదీ తిరుమల స్వామివారిని డెబ్భై వేల నాలుగు వందల నలభై రెండు మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. ముప్పై వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది భక్తులు శ్రీవారికి మొక్కుబడుల రూపంలో తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్నటి రోజున మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు శ్రీవారికి భక్తులు హుండీలో కానుకల రూపంలో సమర్పించుకున్నారు. ఈరోజు ఉదయం ఆరు గంటల వరకు ఎటువంటి టికెట్ లేకుండా సర్వదర్శనం ధర్మదర్శనానికి వచ్చినటువంటి భక్తులు ఇరవై తొమ్మిది కంపార్ట్మెంట్లలో శ్రీవారి దర్శనం కోసం వేచి ఉన్నారు. వీరందరికీ దర్శనం అనేది సుమారుగా ఎనిమిది నుంచి పది గంటలు పడుతుంది. అలాగే తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్నటువంటి స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు, నడక మార్గంలో ఇస్తున్నటువంటి దివ్య దర్శనం టోకెన్లు కలిగి ఉన్నటువంటి భక్తులకు దర్శనం అనేది అనేది ఐదు నుంచి ఆరు గంటలు పడుతుంది. అలాగే మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు, ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా టికెట్లు కలిగి ఉన్నటువంటి భక్తులకు దర్శనం సమయం అనేది రెండు నుంచి మూడు గంటలు పడుతుంది. ఇవి దర్శనాల వివరాలు. ఇక ప్రతిరోజు తిరుపతిలో ఆఫ్లైన్లో స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు మూడు ప్రదేశాలు మూడు ప్రదేశాల్లో ఇస్తున్నారండి. అవి ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్కి దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్సు, రెండవది తిరుపతి రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉన్నటువంటి విష్ణు నివాసం, మూడవ కేంద్రం అలిపిరి బస్టాండ్కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ అండి. ఈ మూడు ప్రదేశాలలో ప్రతిరోజు తెల్లవారుజామున మూడు లేదా నాలుగు గంటల నుండి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ ఇస్తారండి. ఇవి రోజుకి ఇరవై వేల దర్శన టోకెన్లు అనేవి అందుబాటులో ఉంటాయి. ఏ రోజుకు సంబంధించిన దర్శన టోకెన్లు ఆ రోజే ఇస్తారు. ఆ రోజుకు సంబంధించిన ఇరవై వేల దర్శన టోకెన్లు అయిపోగానే మరుసటి రోజు తెల్లవారుజామున సంబంధించినటువంటి స్లాట్స్ అనగా తెల్లవారుజామున మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలకు సంబంధించినటువంటి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు ఇస్తారండి. ఆ టోకెన్లు కూడా అయిపోగానే కౌంటర్లు క్లోజ్ చేస్తారు. ఎటువంటి దర్శన టోకెన్లు లభించినటువంటి భక్తులు నేరుగా తిరుమలకు వెళ్ళి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా శ్రీవారిని ధర్మదర్శనం చేసుకోవచ్చు. ఈ టికెట్ లేని దర్శనం అనేది ఎక్కువ సమయం పడుతుందండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు.
తిరుమల స్వామివారి దర్శనానికి వస్తున్నటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా మీ వెంట మీ యొక్క ఆధార్ కార్డును తప్పనిసరిగా తెచ్చుకోవాలండి. ఆధార్ కార్డు ఒరిజినల్ లేదా జిరాక్స్ తప్పనిసరిగా తెచ్చుకోవాలి. మీరు tirupatiలో ఇస్తున్నటువంటి స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్ పొందాలన్నా లేదా తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా మీ వద్ద ఆధార్ కార్డును తప్పనిసరిగా ఉండాలండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. tirupati నుండి తిరుమలకు నడిచి వెళ్ళడానికి రెండు నడక మార్గాలు అందుబాటులో ఉన్నాయండి. ఒకటి అలిపిరి కాలినడక మార్గం. అలిపిరి మెట్ల మార్గం ద్వారా భక్తులను నడిచి వెళ్ళడానికి ఉదయం అనగా తెల్లవారుజామున నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు లేదా పది గంటల వరకు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులు అలిపిరి బస్టాండ్కి దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు పొంది మీరు అలిపిరి మెట్ల మార్గం ద్వారా అయినా నడుచుకుంటూ వెళ్ళచ్చు, లేదా బస్సు మార్గం ద్వారా అయినా వెళ్ళవచ్చండి. అలాగే శ్రీవారి మెట్టు నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులను ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. శ్రీవారి మెట్టు మార్గంలో మార్గమధ్యంలో ఐదు వేల దివ్య దర్శన టోకెన్లు అందుబాటులో ఉంటాయండి భక్తులకు ఇవ్వడానికి దర్శనం టోకెన్లు. ఈ ఐదు వేల దివ్య దర్శన టోకెన్లు అయిపోగానే కౌంటర్ క్లోజ్ చేస్తారు. స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు లేదా దివ్య దర్శన టోకెన్లు ఉన్నటువంటి భక్తులు మీ యొక్క టైం స్లాట్కి ఒక గంట ముందుగా కానీ లేదా ఖచ్చితంగా టైం కానీ వెళ్ళవచ్చండి. శ్రీవారి భక్తులు గమనించగలరు. రెండు నడక మార్గంలో కూడాను భక్తులు మీ యొక్క లగేజీని నడుచుకుంటూ మోసుకుని వెళ్ళే పని లేకుండా నడక మార్గం పాయింట్లు ప్రారంభంలో తిరుమల tirupati దేవస్థానం వారి లగేజీ డిపాజిట్ కౌంటర్లు ఉంటాయండి. మీ యొక్క లగేజీని ఆ కౌంటర్ల వద్ద అప్పచెప్పి రసీదును పొంది మీరు రెండు నడక మార్గం గుండాను తిరుమలకు చేరుకున్న తర్వాత తిరుమల కొండపైన నడక మార్గం చివర్లో మీకు మీ యొక్క లగేజీ తిరిగి ఇచ్చే కౌంటర్లు ఉంటాయండి. రెండు మెట్ల మార్గంలో కూడాను చివర్లో మీ యొక్క రసీదును చూపించి మీ యొక్క లగేజీని తిరిగి పొందవచ్చు. ఇది తిరుమల tirupati దేవస్థానం వారు భక్తులకు ఉచితంగా అందిస్తున్నటువంటి సౌకర్యం అండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. అలాగే తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూములు పొందటానికి, ఆన్లైన్లో రూమును పొందినటువంటి భక్తులు ఆఫ్లైన్లో రూమ్స్ రిజిస్టర్ చేసుకోవడానికి సిఆర్ఓ ఆఫీస్ వద్ద రూమ్స్ రిజిస్టర్ చేసుకోవచ్చు. భక్తులు మీ యొక్క మొబైల్ నంబరు మరియు ఆధార్ కార్డును తీసుకొని క్యూ లైన్లోకి వెళ్ళి సిఆర్ఓ ఆఫీస్ వద్ద తెల్లవారుజామున నాలుగు లేదా ఏడు గంటలలోపు వెళితే రూమ్ రిజిస్టర్ చేసుకుంటే మీకు రూమ్ అనేది తొందరగా అలాట్ అవుతుంది. ఏడు గంటల దాటిన తర్వాత రూమ్ను రిజిస్టర్ చేసుకుంటే, రూమ్ కోసం రిజిస్టర్ చేసుకుంటే రూమ్ అనేది అలాట్ అవడానికి కొంచెం లేట్ పడుతుందండి, కొంచెం సమయం పడుతుంది. మీరు రూమ్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుంది. మీకు ఏ కాటేజీలో, ఏ గెస్ట్ హౌస్లో రూమ్ అనేది అలాట్ చేశారో మెసేజ్ వస్తుంది. ఆ సంబంధిత గెస్ట్ హౌస్ వద్దకు, రిసెప్షన్ ఆఫీస్ వద్దకు వెళ్ళి మీ యొక్క మెసేజ్ను చూపించి రూమును పొందవచ్చండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు సబ్స్క్రైబ్ చేసుకుని చూడగలరు. ఓం నమో వెంకటేశాయ.